ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు జీవము గల శక్తి గల నామంలో Calvary Worship Temple పక్షముగా మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు. ప్రియులారా, ఈ సమయంలో దేవుడు నా కొండ, నా కోట, నా శైలము, నా దుర్గము, నా కేడెము అన్నటువంటి ఈ వాక్య భాగం యొక్క దేవుని యొక్క సంరక్షణ, సురక్షితం గురించి కొన్ని నిమిషములు దేవుని యొక్క లేఖన భాగాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, నిజముగా ఈ భూమి మీద మనము జీవించడానికి రకరకాలైనటువంటి ఆటుపోట్ల గుండా, ప్రతికూల పరిస్థితుల గుండా జీవించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అనుక్షణం, ప్రతిక్షణం భయం, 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 భయం. తెల్లవారి లేస్తే తిరిగి మరలా బెడ్డుకు వెళ్లేంత వరకు రకరకాలైనటువంటి ఆందోళన, కలవరం, భయభ్రాంతితో జీవిస్తూ ఉంటాం. అది ఆర్థికపరమైనటువంటి బాధలు కావచ్చు, అనారోగ్యపు బాధల భయం కావచ్చు, అప్పుల భారం భయం కావచ్చు, పిల్లల యొక్క పెంపకం గురించి భయం కావచ్చు, ఇత్యాదులు రకరకాలైనటువంటి భయంతో అనుక్షణం మనం బ్రతుకుతూ ఉంటాము. ఇలాంటి జీవన పోరాటం మధ్య యేసు ప్రభువారైతే ఈ భూమి మీద తనను విశ్వాసించినటువంటి వారి కొరకు 365 రోజుల వాగ్దానం, భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అన్నటువంటి వాగ్దానములు అనుగ్రహించి ఉన్నారు. ఆయన మన మధ్య ఉండి మనలను సంరక్షించడానికి సమర్థుడైనటువంటి దేవుడని జెఫన్యా గ్రంథం 3:17 వచనం స్పష్టం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, ఈ సమయంలో రాజైన దావీదు గారు తన యొక్క జీవితంలో దేవుడు తనకు సంరక్షించినటువంటి ఆ విధానాన్ని కీర్తనల గ్రంథము 18వ అధ్యాయంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేశారాయన. నేను మీకు చదివి వినిపిస్తాను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించియున్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా అన్నటువంటి వచనాలు ఎంతో బహుబలము కలిగించేటటువంటి వాగ్దానములుగా రాజైన దావీదు ఆనాటి నుండి నేటి తరపు విశ్వాసులందరికీ ప్రభు పక్షాన గుర్తు చేస్తున్నటువంటి సందర్భం ఇది. గనుక ప్రభునందు ప్రేమ దేవుని కుటుంబమా, మన జీవితంలో ఈ భూమి మీద బ్రతకడానికి అనుక్షణం మనం భయం భయంతో బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడే మన జీవితాలకు కావలసినటువంటి సంరక్షకుడుగా, రక్షించేటటువంటి మహాదుర్గముగా ఆయన మనకు ఉన్నట్లుగా ఈ లేఖన వచనాలు స్పష్టం చేస్తా ఉంది. నన్ను నిజ జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన గుర్తు చేయనివ్వండి. మంచు కొండల నడుమ నివసించేటటువంటి ధ్రువపు ఎలుగుబంటి, ఆ ఎలుగుబంటి యొక్క చిన్న బేబీ చక్కగా ఆ నదీ ప్రవాహక ప్రదేశంలో మేస్తూ ఉన్నటువంటి సమయమందున ఒక పెద్ద పులి ఆ ఎలుగుబంటి పిల్లను చూసి తరుముతుంది. ఆ నది ఒడ్డున వెంట ఆమె పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున అలసిపోయి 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 పరిగెడుతూ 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 ఆ నదికి మధ్యలో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఎక్కేస్తా ఉంది. ఆ చెట్టు కొమ్మల్లో నుండి ఆమె తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సమయమందున ఆమె జారిపోయి ఆ నదీ ప్రవాహంలో పడిపోతుంది. అలా ఆ నదిలో కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి సమయమందున ఆ ప్రక్కలోనే ఉన్నటువంటి పెద్ద పెద్ద బండరాళ్లు ఉన్నటువంటి ఆ బండ సందుల్లోకి వెళ్ళి ఆ ప్రాణాన్ని తన గుప్పెట్లో పెట్టుకుంటూ శత్రు తరుముతున్నటువంటి అతని వైపు చూసి భయంతో అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ బండ సందుల్లో కూడా గెంతి ఆమెను తినడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడి నుంచి ఆమె జారుకొని మెల్లగా అవతల వైపు ఉన్నటువంటి ఒడ్డులోకి వెళ్ళి ఒక పెద్ద బండరాయిలా ఉన్నటువంటి ఒక ఆకారం ముందు దర్జాగా ఆ పులి వైపు చూస్తూ ధైర్యంతో ఇలా చూస్తా ఉంది. ధైర్యంతో ఆ పులి వైపు నువ్వెంత, నీ బలమెంత అన్నట్లు చూస్తా ఉంది. ప్రియులారా, ఈ నల్లటి బండలాంటి ఆకారం, ఆ వెనకాల తన యొక్క తల్లి. ఆ తల్లిని చూసినటువంటి ఈ పులి ఒక్కొక్క అడుగు భయంతో వెనక్కు అడుగులు వేసి వెనుదిరిగి పారిపోయింది. మీకు అర్థమైందా ప్రియులారా? తల్లి తండ్రి యొక్క రెక్కల నీడలో శత్రువులు తరిమినప్పుడు వాళ్లను చూసి పిల్లలు బహుధైర్యవంతులుగా ముందుకు అడుగు వేస్తారు.
అలాగే ఇక్కడ ఈ నిజ జీవిత కథలో అదే జరిగింది. పులి వెంటాడింది, తినాలని చూసింది. కానీ అవతల ఒడ్లో ఉన్నటువంటి తల్లి దగ్గరికి వెళ్లి రాజా టీవీతో నా తల్లి దగ్గరకు చేరుకున్నాను, నువ్వెంత నీ బలమెంత అన్నట్లుగా వ్యంగ్యంగా చూసేటప్పటికి నిజముగా ఆ ఎలుగుబంటి యొక్క తల్లిని చూసి ఈ పులి భయంతో ఒక్కొక్క అడుగులు వెనక్కి వేసి వెనుదిరిగి వెళ్ళిపోయింది. ప్రియులారా, ఈ భూమి మీద ఉండేటటువంటి ఇదిగో ఈ ఎలుగుబంటి యొక్క తల్లిని చూసి పులి భయపడిందే. ఈ భూమి మీద మనలను వెంటాడుతున్నటువంటి శత్రుగాడైనటువంటి సాతానుడు, దుష్టుడు, అపవాది సింహంలా గర్జించి మన వెంట పడి ఉన్నాడు సుమా, మనందరికీ తెలుసు. అయినా గాని మన తండ్రి ఎలాంటి వాడంటే సామెతల గ్రంథం 18వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నామము బలమైన రక్షణ దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తుకుని వెళ్లి అక్కడ సురక్షితంగా ఉంటాడని వ్రాయబడింది. హల్లెలూయా. నాతో చెప్తారా? మన ప్రభువు సంరక్షకుడు, రక్షించేటటువంటి మహాబలశాలి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. మొదటి యోహాను 4వ అధ్యాయము 4వ వచనంలో ఈ లోకంలో ఉన్న వానికంటే నీలో ఉన్నటువంటి, మనలో ఉన్నటువంటి దేవుడు బలవంతుడని అక్కడ వ్రాసి ఉంది. ప్రియులారా, మన ప్రభు సర్వశక్తిమంతుడని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడింది. అందుచేత ప్రియులారా, దావీదు గారు అన్నారు, నా శైలము, నా కోట, నన్ను రక్షించు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నతమైన దుర్గము, నేను ఆశ్రయించు నా దేవుడు అని ఆయన సాక్ష్యమిచ్చాడు. ప్రియులారా, ఈ మాటలు, ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు యేసు ప్రభువును దేవుడుగా స్వీకరించున్నట్లయితే మహాబలశాలి అయినటువంటి, సర్వశక్తిమంతుడైనటువంటి, బలవంతుడైనటువంటి దేవుని యొక్క రెక్కల నీడలో ఎంత సురక్షితమంటే, ఆ నామం మీరు తలంచగానే మీ చుట్టూ ఒక మహాబూరుజు తయారవుతుంది. ఒక శృంగం లాంటి, ఒక బూరుజు లాంటి, ఒక కోట లాంటి, సాతానుడు అందులోకి ప్రవేశించలేకపోయినటువంటి కోట దుర్గము తయారవుతుంది. నీతిమంతుడు అందులో సురక్షితంగా జీవించగలుగుతాడని వాక్యం సెలవిస్తుంది. యెహోవా నామము బలమైన రక్షణ దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తుకొని వెళ్ళి అని అంటే ప్రియులారా, అపాయము కలిగినప్పుడు లేదా శోధన కలిగినప్పుడు, దుష్టుడు తరిమినప్పుడు మనం పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టిపోయి మందిరంలో దూరడం కాదు, మందిరంలో ప్రవేశించడం కాదు, లేకుంటే ఏదైనా ఒక ప్రహారీ ఉన్నట్టు బూర్జు లాంటి ఆ యొక్క కోట గుమ్మంలోకి మనం అడుగుపెట్టి పరిగెట్టి వెళ్ళి తల దాచుకోవటం కాదు. ఉన్న స్థలంలో ఉన్న పాటున యెహోవా నామాన్ని గనుక మనం తలంచుకున్నట్లయితే అద్భుతమైనటువంటి సంరక్షణ మనకు కలుగుతుంది. ఉదాహరణకు దానియేలు సింహపు బోనులో వేయబడ్డాడు.
యెహోవా నామాన్ని అతను ప్రార్థించగా రక్షణ కవాచంలాగా దేవుడు అతనికి సంరక్షణ ఇచ్చాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోయి అగ్నిగుండంలో పడవేయబడ్డారు. యెహోవా నామమును వాళ్ళు తలపోయగానే అక్కడ అగ్ని వాళ్ళకి ఏ విధమైనటువంటి హాని చెయ్యలేదు. దేవుడే వారితో ఉండి వారికి సంరక్షణ దయచేశాడు. యోన చేప కడుపులో పడ్డాడు. ఆ చేప కడుపులో నుండి ప్రభువుకు ప్రార్థన చేయగా ఆ నీళ్లంతా తనకు తాకకుండగా, ఆ చేప కడుపులో ఉన్నటువంటి అవంతా కూడా తనకు ఏ విధమైన నష్టం కలుగనివ్వకుండగా దేవుడే అతనికి సంరక్షకుడుగా ఉన్నాడు. గనుక ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ భూమి మీద దుష్టుడు నీతిమంతులైనటువంటి మనకు తరుముతూ ఉంటాడు. రకరకాలైన భయం పెట్టి వేధిస్తూ ఉంటాడు, బాధిస్తూ ఉంటాడు. కనుక ఉన్న పాటున ఎటు పరిగెట్టాల్సిన పని లేదు ప్రియులారా, ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు ప్రియులారా. ఉన్న పాటున యెహోవా నామాన్ని గనుక ఒక్కసారి మీరు తలంచుకున్నట్లయితే, యెహోవా నామంలో మీరు ప్రార్థన చేసినట్లయితే మీకు సంపూర్ణ భద్రత, సంపూర్ణ రక్షణ కలుగుతుంది. యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయువారు వారు రక్షింపబడతారని అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 21వ వచనంలో స్పష్టంగా వ్రాయబడింది. అందుచేత ప్రియులారా, రాజైనటువంటి దావీదు గారి యొక్క స్వీయ అనుభవం లాంటి సాక్ష్యము ఈ వర్తమానం వింటున్న మీరు, నేను, మనము కలిగి ఉండాలని అన్ని సందర్భాల్లో మీ కొరకు మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. దైవాశీస్సులు.